Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, మనము రాబోయే అంటే కానిస్టేబుల్ యొక్క మెయిన్స్లో ప్రశ్నలు ఇలా ఉంటే ఆన్సర్ చేయగలరా అనే టైటిల్తో మనం వీడియోస్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మీకు పాలిటిక్స్ సంబంధించి, హిస్టరీకి సంబంధించి వీడియోస్ కూడా మీకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియోలో జాగ్రఫీకి సంబంధించి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, చాలామంది లైక్ చేస్తున్నారు ఆ videos, thank you so much. అలాగే సపోర్ట్ చేయండి. మీరు ఒకసారి మీకు చెక్ చేసుకోండి అనమాట, అసలు ఆ సబ్జెక్ట్పై ఎంత గ్రిప్ ఉంది చెక్ చేసుకొని ఆ యొక్క వెయిటేజ్ ప్రకారం ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ వీడియోలో జాగ్రఫీకి సంబంధించి 10 మార్కులకు 10 ప్రశ్నలకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేది మీరు క్లియర్గా తెలుసుకోండి. అదేవిధంగా హిస్టరీకి అయితే చాలామంది అయితే కామెంట్ చేశారు, అన్న నాకు 27 to 30, 35 ఇట్లా ఈ విధంగా కూడా సెంటుకి సెంటు కూడా వచ్చిన అభ్యర్థులు కూడా కామెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా పాలిటీలో కూడా. కాబట్టి బాగా లైక్ చేస్తున్నారు వీడియోస్, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చూసినట్లయితే మొదటి ప్రశ్న చూసినట్లయితే గతి తప్పిన గ్రహం అని ఏ గ్రహాన్ని అంటారు? గతి తప్పిన గ్రహం అని ఏ గ్రహాన్ని అంటారు? ఓకేనండి. చూసినట్లయితే ఆప్షన్ 1 ఏమి ఇచ్చాడు? శని గ్రహం ఇచ్చాడు. ఆప్షన్ 2 వచ్చేసి ఇంద్రుడు ఇచ్చాడు. ఆప్షన్ 3 బుధుడు ఇచ్చాడు. ఆప్షన్ 4 వచ్చేసి వరుణుడు ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి గతి తప్పిన గ్రహం అని ఏ గ్రహాన్ని అంటారంటే option 4 is correct answer. అంటే వరుణుడు అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి భూకంపాల గురించి. ఓకేనా? భూకంపాల గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమని పిలుస్తారు? ఓకేనా? మరొక్కసారి మనం ఆప్షన్స్ చూసే ప్రయత్నం చేద్దాం. సిస్మాలజీ ఇచ్చాడు, లిథాలజీ ఇచ్చాడు, పెడాలజీ ఇచ్చాడు, ఏది కాదన్నాడు. అంటే మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఇక్కడ చూసినట్లయితే సిస్మాలజీ అనేది భూకంపాల గురించి అధ్యయనం చేస్తారండి. ఓకేనా? నెక్స్ట్ చూసినట్లయితే మనకు థర్డ్ ఆప్షన్, థర్డ్ క్వశ్చన్ అండి. ఓకేనా? మిగతా నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం వీడియో లెంత్ అవుతుంది, ప్లస్ నేను కూడా ప్రిపరేషన్లో ఉన్నాను కాబట్టి మీకు కొంచెం ఈ యొక్క ప్రశ్నలు ఎంత మీకు యొక్క అంటే సబ్జెక్ట్పై ఎంత గ్రిప్ ఉందో, ఓకేనా, మీకు మీరు తెలుసుకోవడానికి కోసం నేను ఈ యొక్క వీడియో చేయడానికి ప్రధాన కారణం మిత్రులారా. కాబట్టి ఎక్స్ప్లెనేషన్ అనేది అన్నిటికీ చేయడానికి కొంచెం నాకు కూడా సమయం లేదు కాబట్టి అర్థం చేసుకోండి. ఏంటంటే చాలామంది అన్న అడిగారనమాట, ఏంటంటే అన్న ఎక్స్ప్లెనేషన్ చేయండి అన్న ప్రతి ఆప్షన్ గురించి కూడా అని. కాబట్టి అలా చేయడానికి కొంచెం సమయం అనేది సరిపోదు మిత్రులారా, అర్థం చేసుకోండి. చూసినట్లయితే ఖండ తీరపు అంచు అతి తక్కువగా గల సముద్రము. ఓకేనా? ఖండ తీరపు అంచు అతి తక్కువగా గల సముద్రము అంటే మన ఒక ఆప్షన్ చూసినట్లయితే అంటార్క్టిక్ మహాసముద్రం ఇచ్చాడు, ఆర్కిటిక్ మహాసముద్రం, హిందూ మహాసముద్రం, పసిఫిక్ మహాసముద్రం. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 అనేది అంటార్కిటిక్ మహాసముద్రం is correct answer. ఏది? ఖండ తీరపు అంచు తక్కువగా గల సముద్రం అంటే ఆప్షన్ 1 అంటార్కిటిక్ మహాసముద్రం అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ చూసినట్లయితే క్వశ్చన్ నెంబర్ 4 అండి. అటకామా ఎడారి. ఓకేనా? అటకామా ఎడారి ఏర్పడడానికి కారణమైన శీతల ప్రవాహం ఏమిటి అన్నాడు. ఓకేనా? నెక్స్ట్ చూసిన ఆప్షన్ చూసినట్లయితే మనకేమున్నాయి? పెరువియన్ ప్రవాహం ఇచ్చాడు, బెనిగ్యుల ప్రవాహము, అదేవిధంగా థర్డ్ ఆప్షన్ క్యానరీ శీతల ప్రవాహము, ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి ఏది కాదన్నాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అటకామా ఎడారి ఏర్పడే ప్రధాన కారణమైన శీతల ప్రవాహం ఏంటంటే పెరూవియన్ ప్రవాహం అనేది కారణం వలన ఈ యొక్క అటకామా ఎడారి అనేది ఏర్పడడం జరుగుతుందండి. ఓకేనా? అదేవిధంగా ఐదో క్వశ్చన్ వచ్చేసి పంజాబ్. ఓకేనా? పంజాబు హర్యానా మైదానాల్లోని కొత్త ఒండ్రు మట్టి నేలని ఏమని పిలుస్తారు? ఓకే, పంజాబు హర్యానా మైదానాలను కొత్త ఒండ్రు మట్టిని ఏమని పిలుస్తారు? మనం క్వశ్చన్ చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. ఓకేనా? కాబట్టి క్వశ్చన్ ఒకటికి రెండు సార్లు చదివినా నో ప్రాబ్లం అండి. ఓకేనా? ఆప్షన్ చూసినట్లయితే మనకు దాహియా ఇచ్చాడు, బెడ్స్ ఇచ్చాడు, చోర్స్ ఇచ్చాడు, ఏది కాదన్నాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు పంజాబ్ హర్యానా మైదానాల్లోని కొత్త ఒండ్రు మట్టి నేలను బెడ్స్ అని అనడం జరుగుతుందండి. కరెక్ట్ ఆన్సర్ is 2 అండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి కావేరి నది యొక్క ఎడమవైపు ఉపనదులలో కానిదేది క్రింది వానిలో? ఓకేనా? కావేరి నది యొక్క ఎడమ వాటిల్లో కానిదేది? ఓకేనా? కావేరి నది యొక్క ఉపనదులు కానిదేది అన్నాడు. అప్పుడు ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు చూడండి. హేమావతి ఇచ్చాడు, అదేవిధంగా హేరంగి ఇచ్చాడు, కుందా ఇచ్చాడు, కబిని ఇచ్చాడు. మరి ఇందులో కానిదేది మనకు ఆప్షన్ 3 అనేది కాదండి. అది ఏది? కుడివైపు ఉపనది అండి అది. ఓకేనా? ఇక్కడ ఏమన్నాడు? ఎడమవైపు ఉపనదులు కానిది ఏదన్నాడు. అంటే అందులో అంటే ఇందులో 3 వచ్చేసి ఎడమవైపు ఉపనదులకు సంబంధించి, ఒకటేమో కుడి వైపు ఉపనది ఇవ్వడం జరిగింది. ఓకేనా? అది వచ్చేసి కుందా అండి. కానిది ఏది మనకు ఆప్షన్ 3 is correct answer. ఓకేనా? అదేవిధంగా మనము సెవెంత్ క్వశ్చన్ చూసినట్లయితే 200 నుండి 250 సెంటీమీటర్ల వర్షపాతం కలిగిన అరణ్యాలను గుర్తించండి. అంటే ఆ యొక్క వర్షపాతం కలిగిన అరణ్యాలు ఏ అరణ్యాలు అని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది క్వశ్చన్. ఒకటి ఆకురాల్చు అరణ్యాల, లేదా సతత హరిత అరణ్యాల, లేదా థర్డ్ ఆప్షన్ ఉష్ణమండల అర్ధ సతత అరణ్యాల, లేదా ఫోర్త్ ఆప్షన్ టైడల్ అరణ్యాల అన్నాడు. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ అనేది మనము చూసినట్లయితే కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ 3 is correct answer అండి. 200 నుండి 250 సెంటీమీటర్ల వర్షపాతము ఉష్ణమండల అర్ధసతత అరణ్యాలు కలిగి ఉండడం జరుగుతుంది. ఓకేనా? చూసినట్లయితే నెక్స్ట్ ఎనిమిదో క్వశ్చన్ అండి. ఎనిమిదో క్వశ్చన్, చంద్రాపూర్ బండారా అనే ఇనుప గనులు విస్తరించిన రాష్ట్రాన్ని గుర్తించండి. చంద్రాపూర్ బండారా అనే ఇనుప గనులు విస్తరించిన రాష్ట్రం అంటే మనకి ఇక్కడ క్వశ్చన్ ఆప్షన్ చూసినట్లయితే జార్ఖండ్ ఇచ్చాడు, కర్ణాటక ఇచ్చాడు, ఒరిస్సా ఇచ్చాడు, మహారాష్ట్ర ఇచ్చాడు. మరి ఈ యొక్క రెండు ప్రాంతాలు, ఈ యొక్క ఇనుప గనుల ప్రాంతాలు వచ్చేసి ఏ రాష్ట్రంలో ఉంటాయంటే మహారాష్ట్రలో చంద్రాపూర్ అదేవిధంగా బండారా అనే యొక్క ఇనుప గనులు మనకు ఇక్కడ అనేవి ఉండడం జరుగుతుంది మహారాష్ట్రలో. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, తొమ్మిదవ ప్రశ్న చూసినట్లయితే మనకు ఎక్కువ పొడవైన తీరరేఖ గల జిల్లా ఏమిటి అన్నాడు. ఓకేనా? అంటే ఇక్కడికి వచ్చేసి మనకు ఏపీ అండి. ఓకేనా? ఎక్కువ పొడవైన తీరరేఖ అంటే ఇక్కడ జిల్లాలను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు సులభంగా. ఓకేనా? చూసినట్లయితే ఎక్కువ పొడవైన తీరరేఖ అంటే ఆప్షన్ 1 పశ్చిమ గోదావరి జిల్లా, ఆప్షన్ 2 శ్రీకాకుళం, నెల్లూరు, థర్డ్ ఆప్షన్ కృష్ణా జిల్లా ఇవ్వడం జరిగింది. మరి ఎక్కువ పొడవైన తీరరేఖ గల జిల్లా వచ్చేసి మనకు ఆప్షన్ 2 is Srikakulam జిల్లా అవుతుందండి. మరి తక్కువ ఏముంటుందండి? పశ్చిమ గోదావరి జిల్లా ఉండడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, లాస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే విశాఖ ఉక్కు కర్మాగారం ఎప్పుడు జాతీయం చేశారు? మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఓకేనా? విశాఖ ఉక్కు కర్మ ఎప్పుడు జాతీయం చేశారంటే మనకు ఆప్షన్ చూసినట్లయితే 1991 ఇచ్చాడు, 1992 ఇచ్చాడు, 1996 ఇచ్చాడు, 1995 అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇందులో కరెక్ట్ ఆన్సర్ అనేది మనము చూసినట్లయితే ఆప్షన్ 2 is correct answer అండి. 1992లో విశాఖ ఉక్కు కర్మాగారాన్ని జాతీయం చేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? ఈ యొక్క 10 ప్రశ్నలు మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. మీకు ఎన్ని మార్కులు వచ్చాయి మీ యొక్క కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. ఇలా డైలీ ఒక సబ్జెక్టు మనం వెయిటేజ్ ప్రకారము ఈ యొక్క మెయిన్స్లో రాబోయే ఆ 10 ప్రశ్నలు ఇలా ఉంటే, ఆ యొక్క వెయిటేజ్ ప్రకారం ఇలా ఉంటే ఆన్సర్ చేయగలరా అనే ఒక టైటిల్తో మీ ముందుకు వస్తుందాం అనమాట. కాబట్టి చాలామందికి ఉపయోగపడుతుంది, చాలామంది లైక్ చేస్తున్నారు. ఇలానే సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మిత్రులారా. ఓకేనా friends, thank you, thank you so much.